హాయ్ ఫ్రెండ్స్, రైతులందరికీ కానీ ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. మీ అందరూ కానీ అక్కడ పాస్బుక్, ఆధార్ కార్డు, మీ మొబైల్ నెంబరు తీసుకువెళ్ళండి. అక్కడ మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుందని, ఒక రిజిస్టర్ నెంబరు మీ క్రియేట్ అవుతుందని చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క రైతు అక్కడికి వెళ్ళి రిజిస్టర్ చేయించుకోవాలనే ఉద్దేశంతో passbook, Aadhaar card, phone number తీసుకొని, సెల్ ఫోన్ తీసుకొని వెళ్తున్నారు. ఇవి తీసుకొని పోతే కాదు, అక్కడ కొంతమంది ఫోన్ నెంబర్కి ఆధార్ కార్డు అనేది లింక్ అయి ఉండాలా. ఆధార్ కార్డు లింక్ అయింటేనే ఆ ఓటీపీలు అనేవి వస్తాయి. దానివల్ల కొంతమంది కొన్ని గంటల కొద్దీ వెనకాల ఉండే వాళ్ళు, వెయిటింగ్ చేసే వాళ్ళకి కానీ కొంతమంది లేట్ అవుతుంది. ఎందుకంటే ఓటీపీ వస్తుంది వస్తుందని ఎదురు చూడడం జరుగుతుంది. కానీ ఆ ఎంతసేపుకైనా కానీ గంటలు గడిచినా కానీ ఓటీపీలు రావు. నేను మీ అందరికీ చెప్పడం ఏమంటే, మీరు ఒక్కసారి మీరు ఏదైతే పాస్బుక్ ఇవన్నీ రిజిస్టర్ చేయించుకోవాలని మీ ఆఫీసర్ దగ్గరికి ఎక్కడైతే చేస్తా అంటారో రిజిస్ట్రేషను, అక్కడికి వెళ్ళేప్పుడు మీ సేవల్లో కానీ ఎక్కడైనా కానీ ఆ ఫోన్ నెంబర్కి ఆధార్ కార్డు లింక్ అయిందా లేదా, కాకపోతే లింక్ చేయించుకొని 2 రోజులు ఇచ్చుకొని వెళ్ళండి. ఆటోమేటిక్గానే మీకు రిజిస్టర్ అయిపోతుంది. 24 గంటల లోపున మీ ఫోన్ నెంబర్ లింక్ అయిపోతుంది. అప్పుడు ఓటీపీలు వస్తాయి. తొందర తొందరగానే మీ పని అనేది వెళ్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్క రైతు చాలా టైం ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రతి పని మనము డబ్బులు సంపాదించాలని కానీ మన రైతు పని చేసుకునే వాళ్ళు, కూలి పనులు చేసుకునే వాళ్ళు ఒకరోజు టైం పనికి పోకోకుండా అక్కడ వెళ్ళడం జరుగుతుంది. ఒక్కసారి మీ ఆధార్ కార్డుకి లింక్ అయిందా లేదా ఒక్కసారి చూసుకొని వెళ్ళండి. నేను ఒకరోజు చూశాను, చాలామంది బాధపడుతున్నారు, ఓటీపీలు రాలేదని చాలామంది బాధపడడం జరుగుతుంది. మేము పని వదిలేసుకొని వచ్చాం, మా పని కావడం లేదంటున్నారు. అలాంటి వాళ్ళందరికీ కానీ ఆఫీసర్లు ఎంత చెప్పినా కానీ మీకు ఈ ఆధార్ కార్డుకి లింక్ కాలేదంటే యాడికి పోవాలని ఇబ్బంది పడుతున్నారు. మీ చుట్టుపక్కల ఎవరైనా కానీ మీ ఫాదర్స్ కానీ మీ అమ్మగారికి కానీ మీ చుట్టుపక్కల ఉండేవారికి కానీ తెలియజేయండి. ఎక్కడైనా మీ ఆధార్ కార్డుకి లింక్ అయిందో లేదో ఒకసారి చెకింగ్ చేసుకోండి. ఎందుకంటే ఒకప్పుడు ఫోన్ నెంబర్ లేకపోయినా కానీ ఆధార్ కార్డులు అనేది తీయడం జరిగింది కొంతమందికి. కొంతమందికి ఇప్పుడు ముందు ముందుకి ఇప్పుడు న్యూగా తీస్తున్న దానికైతే ప్రతి ఒక్క దానికి కానీ ఫోన్ నెంబర్లు అనేది ఎంటర్ చేస్తున్నారు. ఫస్ట్లో స్టార్టింగ్ తీసినప్పుడైతే ఫోన్ నెంబర్ కానీ లేకోకుండా తీయడం జరిగింది ఆధార్ కార్డులు. అలాంటి వాళ్ళందరూ కానీ సీనియర్ సిటిజన్ వారికి ఖచ్చితంగా అంటే వాళ్ళు ఫోన్ నెంబర్ ఎంటర్ చేయండి. మీ కొడుకులు కానీ మీ బిడ్డలు కానీ ఖచ్చితంగా మీ ఫోన్ నెంబర్ లింక్ చేయించుకొని వాళ్ళతో పాటు వెళ్ళి ఆ ఓటీపీలు చెప్పండి. ఆ సమస్య నుండి క్లియర్ చేసుకుంటారు. ఏదైనా ప్రభుత్వం నుండి వచ్చే పథకాలు కానీ ఆ పాస్బుక్ల మీద వచ్చే డబ్బులు కానీ ప్రతి ఒక్కటి కానీ రైతులకి అందుతాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఫాలో చేయండి.